టిఎస్పిఎస్సి విషయంలో ఎస్ మేము కూడా మీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది నిరుద్యోగ యువకులకు చెప్పాల్సిన అవసరం ఉంది పరీక్షలు నిర్వహించడం కానీ పరీక్షా ఫలితాలను ప్రకటించడం కానీ ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వాలంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు చైర్మన్ ఉండాలి చైర్మన్ లేకుండా ఈ ప్రక్రియ ఏది జరగదు ఇది న్యాయపరంగా చల్లదు అక్కడ ఉన్న చట్టం కూడా అనుమతించదు ఇప్పుడు ఉన్న చైర్మన్ గారు మిగతా సభ్యులు రాజీనామా పత్రాలు సమర్పించరు గతంలో గవర్నర్ గారికి వచ్చిన ఫిర్యాదుల మేరకు వారు కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి రాష్ట్రపతి అనుమతి అడగడము రకరకాల స్థాయి వివిధ స్థాయిలలో అవి పెండింగ్లో ఉన్నాయి వాటిని ఒక్కసారి పరిశీలించిన తర్వాత న్యాయ నిపుణుల సలహా తీసుకొని వీళ్ళని ఆమోదిస్తామన్నారు కొత్తగా చైర్మన్ సభ్యులను నియమించుకొని పారదర్శకంగా నిర్దిష్టంగా నియామకాలు జరుగుతాయి ఎవరు ఏ గందరగోళ పడాల్సిన అవసరం లేదు ఏ విద్యార్థుల ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఇవాళ ప్రశ్న పత్రాలు పల్లీ బఠానీల జిరాక్స్ జిరాక్ సెంటర్ లో అమ్మకాలు జరిగినప్పుడున్న చైర్మన్లు మెంబర్ల మీద నిరుద్యోగ యువకులకు విశ్వాసం లేకపోవడం నిర్వహించిన పరీక్షలు అన్నిటిని కూడా రద్దు చేయడం రకరకాల గందరగోళ పరిస్థితుల్లో ఈరోజు విద్యార్థులు నిరుద్యోగ యువకులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ గవర్నర్ గారికి రాజీనామాలు సమర్పించింద్రు నాకు తెలిసి నెక్స్ట్ నాలుగైదు రోజుల్లో గవర్నర్ గారు వీటి విషయంలో నిర్ణయం తీసుకోబోతున్న వారు నిర్ణయం తీసుకున్న ఎంబడే వేగంగా కొత్త బోర్డును నియామకాలు చేపడతాము చేపట్టిన ఎంబడే పోటీ పరీక్షలు నిర్వహిస్తాము పోటీ పరీక్షల ఫలితాలను ప్రకటించి పారదర్శకంగా సంవత్సరం తిరిగే లోపల డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లోపల క్యాలెండర్ డేట్ మేము రిలీజ్ చేసినాము ఖచ్చితంగా సంవత్సరం తిరిగే లోపల రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తాము పారదర్శకంగా చేయాలని అవసరమైన న్యాయపరమైన అంశాలను పూర్తిగా విశ్లేషించుకొని ముందుకెళ్తుంది ప్రభుత్వం సిస్టమ్ ఉన్నది ఆల్రెడీ దరఖాస్తులు తీసుకుంటున్నాం వాళ్ళని డిజిటలైజ్ చేస్తున్నాం వాళ్ళకు ఒక నెంబర్ ఇస్తున్నాం ఆ నెంబర్